బిపాసా బాసు మహేష్ బాబు హీరోగా నటించిన టక్కరి దొంగ మూవీతో అందరికీ పరిచయం అయినా కానీ ఒక్క మూవీతోనే తెలుగు గుడ్ బై చెప్పేసింది. కానీ బాలీవుడ్లో బిపాసాకు మంచి క్రేజీ ఉంది. ఎన్నో హిట్ మూవీల్లో, వెబ్ సిరీస్లో యాక్ట్ చేసింది. బిపాసా బాసు పర్సనల్ లైఫ్కి వస్తే జానా హార్మన్ వంటి కొంతమందితో డేటింగ్ చేసింది కానీ ఆ రిలేషన్షిప్ వర్కౌట్ అవ్వలేదు. 2016లో కరణ్ సింగ్ గ్రోవర్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఈ దంపతులు పిల్లల కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. అయితే కొద్ది రోజుల క్రితమే వీళ్ళ కల త్వరలోనే తీరబోతుంది అని, మా బేబీ త్వరలోనే రాబోతుంది అంటూ ఒక గుడ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం బిపాసా వయసు 43 సంవత్సరాలు. ఆయన తన భర్త తనకన్నా 3 సంవత్సరాలు చిన్నవాడు. అయితే కొద్ది రోజుల్లో డెలివరీ కాబోతున్న బిపాసాకు తన అత్తింటి వారు, పుట్టింటి వారు చాలా బాగా ఇంట్లో బేబీ షవర్ ఫంక్షన్ ఇంట్లో నిర్వహించారు. అయితే ఆ బిపాసా బేబీ షవర్ ఫంక్షన్స్ తన అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ బిపాసా బేబీ షవర్ ఫొటోస్ని మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి.